ఆరోగ్యమే మహాభాగ్యమని, ప్రతి ఒక్కరూ ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సిన బాధ్యత ఉందని రామగుండం నగరపాలక సంస్థ కమిషనర్ హెచ్ శ్రీకాంత్, జిల్లా డిప్యూటీ వైద్యాధికారి కృపారాణి సూచించారు. రామగుండంలోని తబితా పిల్లల ఆశ్రమంలో సోమవారం ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ ఆధ్వర్యంలో రామగుండం నగరపాలక సంస్థ కమిషనర్ సిహెచ్ శ్రీకాంత్ వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. పెద్దపల్లి జిల్లా వైద్యాధికారి ప్రమోద్ కుమార్ సహకారంతో జిల్లా డిప్యూటీ వైద్యాధికారి డాక్టర్ కృపారాణి, మెడికల్ ఆఫీసర్ పారిజాతం, psychologist doctor Sadhvi Maithili, doctor Mahalakshmi, supervisor Sammaiah, pharmacist Divyashruti, Lakshmirani, తిరుమలతో పాటు ఏఎన్ఎం, ఆశా వర్కర్లు, స్టాఫ్ నర్సులు హాజరై పిల్లలకు వైద్య పరీక్షలు చేసి అనంతరం మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నగరపాలక సంస్థ కమిషనర్ శ్రీకాంత్ మాట్లాడుతూ ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ ఆశ్రమ పిల్లలకు అండగా మద్దెల దినేష్ టీంని అభినందించారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ సభ్యులు కొమ్మంచంద్ యాదవ్, ఊహా, శారద, ఎర్రాల రాజయ్య, రేణుకుంట్ల నరేంద్ర, శ్రీనివాస్ మరియు ఆశ్రమ నిర్వాహకులు వీరేంద్ర నాయక్, విమల తదితరులు పాల్గొన్నారు.